సార్, ఈ కొత్త సంవత్సరం ఉగాది సందర్భంగా మరి భారతదేశ ప్రజలు, మన తెలంగాణ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని మీకు ఉన్నతమైనటువంటి పదవిని మన రేవంత్ రెడ్డి సీఎం గారు సిరి సంపదలు కలగజేసి అందులో మీరు కూడా భాగస్వాములుగా ఉండి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి, మా ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలి. రేవంత్ రెడ్డి గారు మీరు షిఫ్ట్ అయినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది, బాధ లేదు. భద్రాచలం అభివృద్ధి ప్రధానంగా మేము తీసుకుంటున్నాం. ముందు అర్జెంటుగా.
ఈసారి గ్రామదేవత ముత్యాలమ్మ దేవత ముందు ఎంపీగా గెలిచి మంత్రి పదవి రావాలని.
భద్రాచలంలో భద్రాద్రి రాముడు ప్రపంచ దేశంలో కూడా అందరికీ కూడా తెలుగు వాళ్ళకే కాకుండా అందరికీ అన్ని కులాలకు అతీతంగా తప్పకుండా శ్రీరాముల వారి రక్ష ఉంటుంది. తప్పకుండా శ్రీరాముల వారి ఆశీస్సులే అందరికీ కూడా శ్రీరామ రక్ష. దానితో పాటు గౌరవనీయులైన మా రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారికి, అలాగనే ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ తెలుగు ప్రజలకు, ముఖ్యమంత్రి గారికి, అలాగనే క్యాబినెట్లో ఉన్న మంత్రులకు, ప్రజలందరూ కూడా సస్యశ్యామలుగా ఉంటూ వర్షాలు రావాలి, అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ రాముల వారికి, ముత్యాల ముత్యాలమ్మ గారికి వేడుకుంటూ వారికి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు శివముత్యాలమ్మ జాతర సందర్భంగా టెంపుల్ ఏరియాలో దేవుణ్ణి శివముత్యాలమ్మని గోదావరి నది నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల సర్కిల్ వరకు ఊరేగింపుతో తీసుకెళ్తాం. దానికి ఇన్వైట్ ఇన్విటేషన్కి రావడం జరిగింది. ఈరోజు నిజంగా గొప్ప రోజు, నూతన సంవత్సరం రోజు, ఉగాది శుభాకా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఏదైతే కొత్త పంట వస్తుందో కొత్త పంటకి ఈరోజు పులుపు తీపిగా మన జీవి.
జీవితాలు, మన వ్యాపారాలు బాగుండాలని ఈ నియోజకవర్గ ప్రజలకి నా తరపున ఉగాది శుభాకాంక్షలు తెలపడానికి నేను రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మవారి జాతరకి పిలవడం జరిగింది. అమ్మవారి కమిటీ మెంబర్లకి, ఈ దేవాలకి, దేవతలకి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.